సో ప్రజెంట్ వచ్చేసి మనము మైనింగ్ దగ్గరికి వచ్చేసినాము, వశిష్ట మైనింగ్. ఇక్కడ వచ్చేసి ఎక్కువగా సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే లోడ్ అవుతాయి. సో ఇదనమాట మైనింగ్. మధ్యాహ్నం దీక్ష అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో ఇప్పుడు కాంట దగ్గరకు వచ్చినాము. ఇక్కడ కాంట చేసుకొని ఇంకా కొంచెం దూరం పోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇవాళ లోడ్ అవుతుంది ఏమన్నా వస్తే ఇగో ఇక్కడ వర్షం పడుతుంది. Bad time. ఆ బండి అక్కడనే ఆగాలి, ఈ బండి ఇక్కడనే ఆగాలి. మా వెనకలో ఇంకో బండి ఉంది. సో ఆ బండి కూడా ఎక్కడున్న బండ్లు అక్కడ ఆగిపోవాలి. అదో రేపు ఎల్లుండి కూడా కాదు, ఈ పచ్చిగా ఉన్నంత వరకు లోడింగ్ అయితే కాదు. లోడింగ్ కావాలంటే మట్టి మొత్తం ఇదంతా మట్టి ఉండాలన్నమాట. మనము మైనింగ్ దగ్గరకు వచ్చేసిన మట్టి లోడింగ్ కోసము. మోయిన్పేటలో వశిష్ట మైనింగ్ ఇది. ఇక్కడ వచ్చేసి ఎక్కువగా సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే లోడ్ అవుతాయి మైనింగ్. సో ఇదంతా అప్పు, ఇది చూడండి ఎంత ఉందో. ఇక్కడ పొరపాటున బండి ఆపినా ఇక మళ్ళీ మొత్తం మనం ఎక్కిపోవాల్సిందే. సో అక్కడ కూడా లోడ్ ఏదేమైనా ఆగేదే లేదన్నట్టు ఉంటది ఇక్కడ. సో ఇదనమాట మైనింగ్. ఇప్పుడు మధ్యాహ్నం దీక్ష అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇగో ఇక్కడ బ్యాట్స్ ఎంపుకున్నాము. సో ఇక్కడ ఇది వచ్చేసి రసం అన్నీ కలిపి పెట్టినాం అనమాట. ఇంక దీన్ని మరగబెట్టాలి. అక్కడనేమో రైస్ దీక్ష ప్రిపేర్ అయిపోయింది. సో ఇక్కడ స్వామి వచ్చేసి కర్రీ చేస్తుండు. కర్రీ అయిపోయిన తర్వాత ఇక రసం వండుకుంటే మొత్తం వంట కంప్లీట్ అయిపోతుంది. నీళ్ళు చల్లి ఇట్లా తూడ్చుకోవాలన్నమాట దీక్ష ముందు. మొత్తానికి దీక్ష అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. సో ఇక్కడనేమో బ్యాట్స్, ఇక్కడ వచ్చేసి కర్రీ, ఇది వచ్చేసి రసము, ఇది ఇక్కడ వచ్చేసి దీక్ష. సో మొత్తానికి ప్రిపేర్ అయింది. ఇంకోటి స్వీట్ ఉండాలి కదా సార్, ఇగో ఇక్కడ స్వీట్ ఇక్కడ తీసుకున్నాం కదా షాప్ దగ్గర. సో రెండు రకాల స్వీట్స్ తీసుకున్నాం. ప్లేట్స్ అసలు అదా కాటన్లోనే ఉండాలనుకుంటా చూడు సార్. ఇక ఇవి రెండు రకాల స్వీట్స్, పెరుగు, ఫైనల్గా పెరుగు.
సో దీక్ష కంప్లీట్ అయిపోయేలోపు మీతో ఒక నాలుగు ముచ్చట్లు అయితే మాట్లాడదాం అనుకుంటున్నా. సో ముందుగా అయితే మా వీడియోస్ చూసి మాకు ఇంత సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి wish you very happy new year twenty twenty five, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మనకు కష్ట సుఖాలు, అప్ అండ్ డౌన్స్ అనేటివి అయితే కామన్. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు చేద్దాం అనుకుని చేయలేకపోయిన పనులను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సాధించి అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నా తరపు నుంచి అయితే ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. అట్లీస్ట్ ఈ వీడియో కన్నా ఒక వంద మంది లైక్ చేసి ఒక ఇరవై మంది అయితే కామెంట్ చేయండి. సో ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా మన వీడియోలు చూస్తున్న వాళ్ళు ఒకసారి మా ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ అన్నిటిని చెక్ చేయండి. ప్రతి వీడియోకి వచ్చేసి one K, two K, three K పైననే వ్యూస్ ఉన్నాయి. సో నేను ఏమనుకున్నానంటే ఇంతమంది చూస్తున్నారు కదా, ఇయర్ ఎండింగ్ లోపు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండింగ్ లోపు నేను ఒక వన్ కే ఫ్యామిలీని అయితే సాధిస్తా అని చెప్పేసి అనుకున్నా. సో అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ దగ్గర అయితే అయిపోయినా. సో అందుకని ఈ ఒక్క వీడియో కన్నా మీరు ఒక వంద లైక్స్ ఇచ్చి ఒక ఇరవై మంది కామెంట్ చేస్తే నేను కొంచెం నాకు ఎనర్జీగా ఉంటుంది అన్నమాట.
సార్లు సరిపోతుంది పెట్టుకుంటారు ఇట్లా స్వామి
సో కామెంట్ ప్రతిసారి చేయమనేది కూడా ఎందుకే, మీరు కామెంట్ చేస్తే నాకు అదేదో తెలియని ఎనర్జీ వస్తుంది అనమాట. అంటే నెక్స్ట్ ఇంకా మంచిగా చేయాలి, ఇంకా మంచిగా చేయాలి అని చెప్పేసి. సో ఇంకొకటి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
టైం ఉంటే అట్లా, టైం లేకపోతే
ఇక్కడ మోయిన్పేటలో వశిష్ఠ మైనింగ్ దగ్గరికి వచ్చినాక ఇక్కడ లొకేషన్స్ కానీ, ఇక్కడ మేము ఎదుర్కొన్న సమస్యలను కానీ హైలైట్ వీడియో తీసిన అనమాట. మీకు ఎక్కడ బోరింగ్ ఉండదు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఉన్నదా.
సో కామెంట్ అయితే మర్చిపోకండి, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
ఎంతమంది నాలాగా తింటారో కామెంట్ చేయండి ఒకసారి. నేను ఎట్లా తింటంటే పెరుగు వేసుకున్నాక దాంట్లో ఇట్లాంటి రసం ఏదైనా ఉంటే కొంచెం రసం పోసుకుంటాం మధ్యలో. తర్వాత ఇట్లా కొంచెం అంత కర్రీ, ఆకుకూర ఆకుకూరలు ఇంకా బాగుంటాయి పెరుగులో. మధ్యలో ఇంత కర్రీ కూడా వేసుకొని ఇక మిక్స్ చేయాలి మొత్తం మొత్తం కలుపుకొని మంచిగా నీట్గా ఒక్కొక్క ముద్ద తింటుంటే ఉంటుంది. నాకు క్యాబిన్ నుంచి వెళ్ళక ఈ ఘాటుకు వంట చేసినప్పుడల్లా సర్దులైపోతున్నాయి దారుణంగా. రెండోది స్వామితో పాటు నేను పొద్దున సాయంత్రం స్నానాలు చేసి చేసి ఇగో ఇట్లా మిక్స్ చేసుకొని రసము, పెరుగు, కర్రీ బా సూపర్ ఉంటుంది. సో ఇంత ముందుకు వచ్చేసి మనము మోయిన్పేట వశిష్ఠ మైన్స్ దగ్గరికి వెళ్ళినాం కదా. సో అక్కడ వచ్చేసి బండ్లు లోడింగ్ చాలా లేటు ఉంది. సో రెండోది మనకు రేపు కూడా లోడింగ్ కాదన్నారు. అందుకని చెప్పేసి మనం ఇక్కడ బలరాం మైన్స్ దగ్గరికి వెళ్తున్నాము.
సో ఇప్పుడు కాంట దగ్గరకు వచ్చినాము. ఇక్కడ కాంట చేసుకొని ఇంకా కొంచెం దూరం పోవాల్సి ఉంటుంది. సో కాంట అయినాక మనము బలరాం మైన్స్ దగ్గరికి వెళ్తాము. ఆ మైన్ దగ్గరికి వెళ్ళి అక్కడ లోడ్ చేసుకొని వెళ్తాము.
ఎర్ర గోంగూరనా? ఎర్రచందనం లాగా కొడుతుంది స్వామి దూరం వచ్చి. సార్
ఉల్లినార్ ఆనియన్
ఉల్లిగడ్డ పంటనా అక్కడ? బలరామ మైన్స్కి వెళ్ళడానికి ఇక్కడ నుంచి రైట్ తీసుకొని, సో రైట్ సైడ్ లో మనకు అక్కడ కనబడుతుంది గుట్ట. ఈ రోడ్ అంతా కూడా జర ఆగం ఆగం ఉంటుంది. సో ఫైనల్ గా లోడింగ్ పాయింట్ కి వచ్చినాం, కానీ మన బ్యాడ్ లక్ ఏందో కానీ ఇగో వర్షం పడుతుంది. ఇదిగోండి. బయట వర్షం పడ్డది కనబడుతుంది. మన టైమింగ్ ఇట్లుంది. అక్కడ రేపు కూడా కాదన్నారు అని చెప్పేసి మనము ఇక్కడ ఇవాళ లోడ్ అవుతుంది ఏమన్నా వస్తే ఇగో ఇక్కడ వర్షం పడుతుంది. Bad time. పక్కన ఆ బండి కూడా మన ట్రాన్స్పోర్ట్దే, అది కూడా లోడింగ్ అయిపోయింది. ఒక టైర్లు కూడా తిరగవు, ఇదే పరిస్థితి ఇక్కడ మనకు. ఇంకా ఇట్లా వాన పడ్డదంటే బండి టైర్లు తిరగవు, బండ్లు లోపలికి రావు, బయటికి పోవు, మస్తు ఇబ్బంది అవుతుంది. చూడు అగ చూడు ఆ బండి చూడండి ఎట్లా వస్తుందో. మ్యాక్సిమం బయటికి రావడం చాలా కష్టం ఈ వర్షంలో. మట్టి లోడింగ్ ఉంటుంది. ఏదో రకంగా లోడింగ్ అయితే అయింది కానీ అక్కడ నుంచి బయటికి వస్తూనే లేదు. చూడండి వెనకలికి ముందలకి వెనకలికి ముందలకి, అప్పటికి రాకపోతే ఇంకా హిటాచి దగ్గరలో ఉంటే హిటాచి సాయం తీసుకోవాల్సి వస్తుంది. అసలు బయటికి వెళ్తలేదు. లోడ్ అయ్యింది, వానలో కూడా కష్టపడుకుంటా పట్ట అయితే కట్టుకున్నాడు ఆయన ఒక్కడే, కానీ ఆ బండి బయటికి వెళ్తలేదు. దారుణంగా స్కిడ్ అవుతుంది సార్. బయటికి వెళ్తుందో వెళ్ళదో కూడా తెలియదు. మామూలు స్కిడ్ అవుతలేదు. ఇక్కడ అంతా తడిసింది కదా ఆల్రెడీ. ఆ బండి అక్కడనే ఆగాలి, ఈ బండి ఇక్కడనే ఆగాలి. మా వెనకలో ఇంకో బండి ఉంది. సో ఆ బండి కూడా ఎక్కడున్న బండ్లు అక్కడ ఆగిపోవాలి. అదో ఆ బండి ఎక్కడ బండ్లు అక్కడ ఆగిపోవాలి అంతే. ఇక ఈ వర్షం పడ్డదంటే మట్టి లోడింగ్కి వచ్చినప్పుడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా వాన పడుతుందని. చూస్తారు కదా ఆ బండి ఇంకా ఇంతసేపు అయింది, ఇంకా అక్కడ నుంచి ఇంచు కూడా కదలలేదు. వెనకకి ముందరికి వెనకకి ముందరికి ఇక అది చూడండి.
ఇక్కడ దాకా వచ్చినా కూడా మళ్ళీ బయటికి వెళ్ళడం కష్టమే కొంతవరకు అయితే, ఎందుకంటే రోడ్ అట్లుంది. ఏ మైనింగ్ లేదు ఇంత లోపలికి. ఈ మైనింగ్ దాదాపు పన్నెండు కిలోమీటర్ల లోపలికి ఉంది. సైడ్ పెట్టుకుంటున్నాం మనం. ఆ బండి అక్కడ ఆగింది. ఇక్కడ ఈ బండి అయితే ఇంకా రాలేదు, బయటికి రాలేదు. చూడండి మనకు నీళ్లు లోపలికి వస్తుంది. ఇట్లుంటే పరిస్థితి. ఇప్పుడు హిటాచి వచ్చి దొబ్బుతుంది అన్నమాట. మొత్తానికి మ్యాక్సిమం గడ్డుకైతే తీసుకొచ్చి ఇంకొంచెం ముందరకు వచ్చేస్తే అక్కడ దాకా పోయిందంటే ఇక అంత ఇబ్బంది ఏమి ఉండదు. హిటాచి డ్రైవర్ చూడండి ఆపుతుంది ఎట్లా చూస్తురా వాతావరణం ఎట్లుందో. నీళ్ళంతా పోయి అక్కడ ఆగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి లోడింగ్ కూడా ఒక రెండు మూడు రోజుల దాకా ఇక్కడ కూడా లోడింగ్ కాదు. ఇప్పుడు మనకి ఎక్కడ చెప్తారో తెలియదు మళ్ళీ. అట్లుంది ఇక్కడ పరిస్థితి. ఇక ఆ బండి అయితే అక్కడ నుంచి ఆ లాస్ట్ నుంచి హిటాచి సాయంతో ఈ దాకా అయితే తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు బండి. సో హిటాచి కూడా ఆపేసి ఇక్కడ పెట్టుకున్నాడు, ఆపరేటర్ లోపల ఉన్నాడు. సో మన ట్రాన్స్పోర్ట్ ఇక్కడ మూడు బండ్లు ఉన్నాయి. సో ఇక్కడ లోడింగ్ అయితే కాదు, రేపు ఎల్లుండి కూడా కాదు, ఈ పచ్చిగా ఉన్నంత వరకు లోడింగ్ అయితే కాదు. లోడింగ్ కావాలంటే మట్టి మొత్తం ఇదంతా మట్టి ఉండాలన్నమాట, ఐరన్ మట్టి ఇది. సో మనల్ని ఇప్పుడు ఎక్కడికి పోమంటారో తెలియదు. నెక్స్ట్ ఫోన్ వచ్చి ఎక్కడికి రమ్మంటే అక్కడికి పోవాల్సి ఉంటుంది. మనం అనుకున్నట్టే ఇక అక్కడ లోడింగ్ అయితే క్యాన్సిల్ అయ్యింది. సో ఇక వాన ఇంకా పడుతూనే ఉంది లైట్గా. ఇక్కడ దారులు అయితే దారుణంగా ఉన్నాయి. ఇక డౌన్ చూడండి ఎట్లుందో. బండ్లు అయితే లోడ్ బండ్లు అయితే ఖచ్చితంగా ఇక్కడ నుంచి పోవు అసలు. ఇప్పుడు అక్కడ లోడ్ అయిన బండి చూసారు కదా, అది ఖచ్చితంగా రెండు మూడు రోజులు అక్కడనే ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఆ బండి పోనీకే లేదు అక్కడ నుంచి. ఇగో ఈ రోడ్లలోకి వస్తే రోడ్డు చూడండి ఎట్లుందో, కింద స్కిడ్ అయ్యి ఎక్కడో వెళ్ళిపోవడం. మన బండ్లే ఇంత స్కిడ్ అవుతున్నాయి, స్కిడ్ అయ్యి ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతుంది. లేదంటే ఇక్కడ చూస్తురుగా పక్కన గుంత ఉంది. సో ఈ రోడ్లలో తిరగడము, ఆ బండిని తీసుకొని బయటకు వెళ్ళడం అనేది చాలా కష్టమైన పని. నాకు తెలిసి బండి ఒక రెండు రోజుల వరకు అయితే ఉండొచ్చు అక్కడ. సో చూడండి ఇంకా ఆ ఇక్కడ దాకా వస్తే ఇక్కడ నుంచి బాగుంది, కానీ అక్కడ లోపలికి మనకు దాదాపు ఇక్కడ నుంచి అక్కడ వరకు ఒక ఐదారు కిలోమీటర్ల దూరమే ఉంది. ఏం సార్, ఐదు కిలోమీటర్ల ఆరు కిలోమీటర్ల దూరంలో మనకు అక్కడ మైనింగ్ ఉంది. సో ఈ రోడ్డుకి వస్తే కొంచెం పర్లేదు, ఇక్కడ మరీ అంతగా ఇగో ఈ చిన్న చిన్న గుంతలు తప్ప ఈ గుంతల కాడ కూడా బండి ఆగదు. ఒక స్పీడ్ లో వస్తే బండి ఆగకుండా వెళ్ళిపోతుంది. ఒక ఒక స్పీడ్ ఉన్నట్లు మెయింటెనెన్స్ చేసుకుంటూ తీసుకొని వస్తాయి కనుక బండి ఆగదు, దిగబడదు, వెళ్ళిపోతుంది. ఇక్కడ రోడ్డు కొంచెం అంత అదిగా అయితే ఏం లేదు. ఇగో బాగానే ఉంది. ఇక్కడ కంకర వేసిర్రు, మంచిగా రోడ్డు బాగానే ఉంది. పైగా ఇక్కడ వైపర్ లేదు కాబట్టి రోడ్డు సరిగా కనబడతలేనట్టుంది. సో ముందు నుంచి చూపిస్తారండి. సో ఇక్కడ చూడండి, రోడ్ అంతా ఇక్కడ నుంచి బాగానే ఉంది. ఇందాక మనం మళ్ళీ టర్నింగ్ అవతల ఏదైతుందో ఆ రోడ్డు మొత్తం మట్టి మట్టి స్కిడ్ అయ్యేటట్టు ఉంది. సో అదనమాట పరిస్థితి. సో మనల్ని మళ్ళా పాత లోడింగ్ దగ్గరికి అయితే రమ్మన్నారు. సో అక్కడికి వెళ్తున్నాము. సో పాత లోడింగ్ దగ్గరికి వెళ్తే అక్కడ అక్కడ కూడా వర్షం పడుతుండొచ్చు, లోడింగ్ అయితే కాదు నాకు తెలిసి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకెక్కడికి వెళ్ళమంటారు దాన్ని బట్టి చూడాలి. మనకి ఇక్కడ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. సో అలా పొద్దుగాల వచ్చినాం ఇక్కడికి, అప్పటి నుంచి లోడింగ్ లేదు ఏం లేదు మనకు. సో అక్కడ వస్తుంది మన బండి, ఒకటే వస్తుంది ప్రస్తుతానికి అయితే. సో మనము వెళ్ళిన మైనింగ్ వచ్చేసి అక్కడ ఉందన్నమాట, అంత దూరము మామూలుగా కష్టం కదా. ఇక్కడ నుంచి అయితే పన్నెండు కిలోమీటర్ల దూరం వస్తుంది. అంత కష్టపడి వెళ్ళినా కూడా ఫలితం లేకుండా అయిపోయింది. మనము దగ్గరికి వెళ్ళిన తర్వాత వాన పడ్డది. సో ఇక అక్కడ జరసేపు ఆపుకున్నాము. అక్కడ లోడ్ అయిన బండి ఒకటి ఎంతసేపు దిగబడ్డదో చూసినాము. ఇప్పుడు మళ్ళీ మనం పాత లోడింగ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇలా మన టైం ఏందో అర్థమైతలేదు. సో ఫస్ట్ మనం అక్కడ ఉన్న ఏది వశిష్ట మైన్ దగ్గరికి వెళ్తేనేమో ఇక్కడ ఇవాళ లోడింగ్ కాదు, రేపు కూడా అయ్యేటట్లేదు అని చెప్పేసి మళ్ళా బలరాం మైన్ కాడికి పంపించారు. బలరాం మైన్ కాడికి పంపించారు. ఆడికి వెళ్తే అక్కడ కూడా ఇవాళ ఈ వాన పడి మనకు అక్కడ లోడింగ్ కాకుండా అది అయిపోయింది. సో ఇక్కడ ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని మళ్ళా పాత మైన్ కాడికి వచ్చినాం. ఇంత ముందుకు వచ్చిన మైన్ కాడికి, వశిష్ట మైన్. మళ్ళీ ఇక్కడ కూడా వాన పడే ఉంది. అక్కడికి ఇక్కడికి పెద్ద దూరం ఎంత ఉంది, ఒక ఇరవై ఇరవై కిలోమీటర్లు ఉండొచ్చు మొత్తం మీద.
సో ప్రజెంట్ వచ్చేసి మళ్ళీ మనము పాత మైనింగ్ దగ్గరికి అయితే వచ్చినాము, వశిష్ట మైనింగ్ దగ్గరికి. సో ఈ వీడియో ఇక్కడితోనైతే స్టాప్ చేస్తున్నా. సో వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి wish you very happy new year. So ఈ సంవత్సరం అందరికీ మంచిగా కలిసి రావాలి, అందరూ మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈ వీడియోకి మాత్రం మర్చిపోకుండా తప్పకుండా ఒక హండ్రెడ్ లైక్స్, ఒక ట్వంటీ కామెంట్స్ చేస్తారని అయితే కోరుకుంటున్నా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ అందరికీ.